చేస్తున్నావు గుగ్గు అసలు అదేంటిది అది?
Nail
nail polish లేదు కాదు, బైక్ మెకానిక్ గ్రీజ్. బాగుంది, సూపర్ అనుకుందా. ఎవరు చెప్పారు గుగ్గు ఇట్లా వేయాలని?
మా మామ.
మీ మామేనా? గుగ్గు ఎందుకు అట్లా చేస్తావు? రాపటి వదిలేయచ్చు కదా. బాగా చేస్తున్నావా? సూపర్ చేసావా? అందరు నేను చూసి ఇట్లాగే వేసుకుంటారు. గోర్లు కట్ చేయొచ్చు కదా. గోర్లు కట్ చేయకుండా అయిపోయింది, ఇంక అయిపోయింది. ఇంకోసారి గోర్లు కూడా పెంచకూడదు. అయ్యయ్యయ్యా, కట్ చేయంటే కట్ చేయరు జనాలు. ఎన్నిసార్లు చెప్పు గోర్లు కట్ చేయి, గోర్లు కట్ చేయి అంటాం, కట్ చేయరు. ఇలా పెరిగిపోతాయి.
ఆ చెయ్యి ఈ చెయ్యి
శుభ్రంగా గోర్లు కట్ చేయమని ఎవ్వరిని అడగకుండా నేను కట్ చేసుకుంటే సరిపోయి, కట్ చేసుకో కట్ చేసుకుంటా అంటే అలా పెట్టి ఏం కదిలేక మొత్తం చూడు పిచ్చి పిచ్చి చేసావు గోర్లన్నీ.
కదలేక
ఇట్లా వెళ్ళాను ఇంక బయటికి ఇంకేం లేదు, ఎవడ్రా బాబు వీడు అనుకుంటారు. గుగ్గు చాలు, ఇప్పుడు నువ్వేం చేస్తావు చెప్పనా? అమ్మ కూడా వెయ్యి, అమ్మ కూడా వేయాలి సరేనా?
ఇంకా కొంచెం అమ్మ నీకు వేస్తా.
అయ్యో అంటే అయ్యో ఏ
చూడు ఎంత చేశారు.
ఎక్కడంటే ఇచ్చే అంటే ఇలా నీ కాలు బాగుంది గుగ్గు, సూపర్గా ఉంది నీ కాలు. అంటిందా అమ్మ పెద్ద? అబ్బా గుగ్గు చాలే, ఇంకా ఇంకొద్దే, వద్దు గుగ్గు.
ఇంకా కొంచెం
గుగ్గమ్మ
కదిలేమాగా చెప్పే ఇంత.
కదిలి ఇట్లా చూడు, నువ్వే కదులుతున్నావు. అయ్యో నీకు వేయడం రావట్లేదు అసలు. లిఫ్ట్కి కూడా ఉందా? లిఫ్ట్కి వేస్తావా ప్లీజ్? చిన్న ముద్దు పెట్టు. ఏ బే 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 చి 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 వద్దు.
అమ్మ గుర్తు తీసుకురాసారు కుంకుమ.
డ్రాకుల డ్రాకుల డ్రాకులా గోరులా ఉన్నా.
అమ్మ కుంకుమ ఇవ్వు.
కుంకుమ ఇవ్వు.